అయ్యా, నేను ఐదు సంవత్సరాల నాడు సచివాలయానికి అమరావతికి వెళ్ళా. ధర్మాన ప్రసాదరావుని కలవాలని రెవెన్యూ మంత్రి, నాకు మంచి మిత్రుడు. పోతే ఆ రోజు మొత్తం సచివాలయంలో సెక్రటేరియట్లో తొమ్మిది కార్లే ఉన్నాయి. నాతో కలిపి ఒక పది మందే ఉన్నారు. ఒక్క మంత్రి ధర్మాన ప్రసాదరావు తప్ప ఎవరు లేరు, ఆఫీసర్ లేరు. మరి ఆ రోజు సచివాలయం, మొన్న పోయిన వారం ఒక నాలుగు రోజుల నాడు సచివాలయానికి వెళ్ళాను. బో జబర్దస్త్గా నడుస్తూ ఉంది. మంత్రులందరూ ఉన్నారు, ఆఫీసర్లందరూ ఉన్నారు, పోలీసుల పాటికి పోలీసుల పని, అధికారుల పాటికి అధికారుల పని. అప్పటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన కంటే నాకు చంద్రబాబు నాయుడు, నేను కాంగ్రెస్ పార్టీ అయినా ఆయన తెలుగుదేశం పార్టీ అయినా, మీ ఇద్దరం విరోధులం అయినా కూడా నేను ఈరోజు ఆయన్ని అభినందిస్తున్నా. చక్కగా పరిపాలన జరుగుతూ ఉంది. శాంతి భద్రతలో ఇవన్నీ ఒట్టిది, ఇదంతా పనికి మాలిన మాటలు. అతనికి చాలా తెలియపరుడు చంద్రబాబు నాయుడు. మరి చక్కగా పరిపాలన చేయగలడు, చేస్తున్నాడు. ఇంకొక రెండు సంవత్సరాల సమయం ఇస్తాం, రెండు నెలలు కాదు, రెండు నెలల్లోనే రాష్ట్రపతి పాలన, రెండు నెలల్లోనే శాంతి భద్రతలు ఇవన్నీ జ జగన్మోహన్ రెడ్డి నా మిత్రుడు కుమారుడు ఆపాలి. రాజకీయాల్లో ఓపిక ఉండాలి. రెండు సంవత్సరాల సమయం ఇద్దాం, ఆయన ఏం చేస్తాడో చూద్దాం, తర్వాత మనం చేయాల్సింది చేస్తాం.